Next ఇంకొక ఇంపార్టెంట్ చింతలపూడిలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన కేసు ఇది. సెక్షువల్ జెలసీ తోటి ఒక అఫైర్ పెట్టుకున్నాడు ఒక ఆమెతోటి. ఆ అమ్మాయి వీడితో పాటు ఇంకొకరితో కూడా ఎవరితో ఉంటున్నారన్న ఒక అనుమానంతో అమ్మాయిని మారుమూల ప్రాంతానికి తీసుకెళ్ళి చంపేసి పడేస్తాడు. ఏడు రోజుల తర్వాత ఈ మిస్సింగ్ కేసుని పట్టుకొని పోలీసులు ఆల్మోస్ట్ డికంపోజ్ అయిపోయిన బాడీని ట్రేస్ చేసుకొని ఆ అమ్మాయి ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసుకొని ఆ కేసు అంతా బిల్డ్ చేసుకొని ఎవిడెన్స్ రికార్డ్ చేసుకొని ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ఎస్బీసీఐ గారు దానికి ఐఓ ఆయన పరిధిలో ఈరోజు మన సెకండ్ ఏడీజే కోర్టులో ఇందిరా ప్రియదర్శిని గారు తీర్పిచ్చి లైఫ్ కన్విక్షన్ అతనికి వచ్చేటట్లు చేయగలిగారు. సో ఇట్లాంటి చాలా కేసెస్లో మన కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా అయితేనేమి, అప్లి ఏ అప్లికేషన్స్ ద్వారానైతేనేమి చాలామంది ముద్దాయిలకి కఠిన కారాగార శిక్షలు, యావజ్జీవ కారాగార శిక్షలు ఆల్మోస్ట్ మనకి దీంతో అయితే నాకు తెలిసి ముప్పై ముప్పై మందికి ఇప్పటి వరకు యావజ్జీవ కారాగార శిక్షలు పడ్డాయి మన దగ్గర. దీంతో పాటు వాడు ఆ సాక్ష్యాలు తారుమారు చేసినందుకు కూడా ఐదేళ్ళు శిక్ష పడింది. సో ఇంకొకటి నేను చెప్పదలుచుకున్నామంటే ప్రజలకి, మీ దగ్గర ఏదైనా క్రైమ్ సీన్ ఉన్నప్పుడు ఆ క్రైమ్ సీన్లోకి హడావిడిగా వెళ్ళిపోయి మీరు అన్ని దాన్ని డిస్టర్బ్ చేశారనుకోండి, మీకు ఐదేళ్ళు శిక్ష పడుతుంది. ప్రెస్ ప్రెస్లో కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాము, మన వీడియోలన్నీ తీసుకోవాలా, కానీ క్రైమ్ సీన్లో మనం డిస్టర్బ్ చేయకూడదు. క్రైమ్ సీన్కి దూరంగా ఉండి అక్కడ ఏం జరుగుతుంది, పోలీసులు వచ్చేంత వరకు కూడా మనమే పోలీసు కంటే మనమే ముందు వెళ్ళిపోయామని చెప్పేసి క్రైమ్ సీన్ డిస్టర్బ్ చేయడం లాంటివి చేయకుండా వెంటనే పోలీసుకి సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చి కార్డన్ ఆఫ్ చేస్తారు. దాంట్లో వాల్యుబుల్ ఆధారాలు దొరుకుతాయి, ఫుట్ ప్రింట్ దొరుకుతుంది, ఫింగర్ ప్రింట్ దొరుకుతుంది, చిన్న వెంట్రుక కూడా ఆధారమే. అలాంటి వాటితోని ఈ నేరస్తులకి శిక్షలు పడతాయి. సో ప్రజలందరూ కూడా ఏదైనా అట్లాంటి మీ ఇంట్లో దొంగతనాలు జరిగినా, ఏదైనా ఇట్లాంటి దారుణమైన విషయమైన హత్య లాంటివి జరిగినా మీరు ఆవేశపడి వెళ్ళిపోయి క్రైమ్ సీన్ని డిస్టర్బ్ చేయొద్దు. డిస్టర్బ్ చేస్తే మీకు ఐదేళ్ళు శిక్ష పడుతుంది. Okay, thank you.
అమ్మా, సంక్రాంతికి వచ్చాం, పాత బట్టలుంటే ఇవ్వండమ్మా.
పండుగ రోజు పాత బట్టలు అంటే మీరు కూడా కొత్త బట్టలు తీసుకోండి. షాక్ అవుకు తాతయ్య, జీవి మాల్ సంక్రాంతి ఆఫర్స్ తో రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేస్తుంది. అద్భుతమైన ఆఫర్స్ తో అన్ని ఫ్యామిలీస్ కి దగ్గరైన మన జీవి మాల్.
జీవి మాల్ సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బస్టర్ ఆఫర్స్ ఇస్తున్నాం.
సంక్రాంతి షాపింగ్ అంటే జీవి మాల్.